తుని నియోజకవర్గానికి ఎయిర్ స్ట్రిప్ సౌకర్యం ఏర్పాటుకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. తుని తెలుగుదేశం పార్టీ నేతలు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా గురువారం స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ సీనియర్ నాయకులు ఎస్ లోవరాజు, మాజీ మున్సిపల్ చైర్మన్ ఇనుగంటి సత్యనారాయణ, చింతమనేని అబ్బాయి, కుసుమంచి సత్యనారాయణ మాట్లాడుతూ ఎయిర్ స్ట్రిప్ సాధన ద్వారా సముద్ర తీర ప్రాంత ప్రజలకు పారిశ్రామికంగా అభివృద్ధి చెందేందుకు అవకాశం ఉంటుందని అన్నారు. సాంకేతికంగా శిక్షణ పొందిన నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు, ఆరోగ్య రంగంలో అత్యవసర సేవలు అందించే వారికి మార్గాలు మెరుగుపడతాయని అన్నారు. కూటమి ప్రభుత్వం తుని నియోజకవర్గం అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తుందని పేర్కొన్నారు.
పారిశ్రామికంగా, ఆర్థికంగా, సామాజికంగా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందన్నందుకు కారణం ఈవేళ తొండంగి మండలంలో వచ్చినటువంటి ఇండస్ట్రీస్ వల్ల. ఈ అన్నిటికీ రావడానికి ముఖ్య కారకులు గౌరవనీయులు రాష్ట్ర పోలిట్ బ్యూరో సభ్యులు, గౌరవనీయులు రాష్ట్ర మాజీ ఆర్థిక శాఖ మాత్యులు యనమల రామకృష్ణ గారి యొక్క కృషిని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ పారిశ్రామికంగా మన ఏరియాలో అభివృద్ధి చెందడానికి ప్రముఖ పాత్ర, అదేవిధంగా ఈ పారిశ్రామికంగా వచ్చినటువంటి ఈ యొక్క ఇండస్ట్రీస్ అన్నీ దీని యొక్క ఇంపోర్టు, ఎక్స్పోర్టు, అటు పోర్టు, అదే రకంగా ఇప్పుడు వచ్చేది ఎయిర్ స్ట్రిప్ కూడా. ఎందుకంటే దీనిలో కొన్ని సముద్ర మార్గంగా విదేశాలకు వెళ్ళడం జరుగుతుంది, కొన్ని ఆకాశ మార్గంలో వెళ్ళడానికి. అదేవిధంగా ఈ కంపెనీకి సంబంధించినటువంటి ప్రతినిధులు ఎవరు వచ్చినా కూడా ఇప్పుడు వైజాగ్ ఎయిర్పోర్ట్లో దిగి రావాలి, లేదంటే రాజమండ్రి ఎయిర్పోర్ట్లో దిగి రావాలి. ఆ విధానం కాకుండా డైరెక్ట్గా వాళ్ళు ఢిల్లీ నుంచి సొంత ఫ్లైట్లో వచ్చి ఇక్కడ దిగి ఈ యొక్క కంపెనీ విధి విధానాల్లో చూసుకొని వెళ్ళడానికి అవకాశం ఉండేలాగా ఈ యొక్క ఏర్పాటు చేయడం జరిగింది.
అభివృద్ధిలో భాగంగా మన tuni నియోజకవర్గంలో వస్తున్న ఎయిర్షిప్ రవాణా సౌకర్యం ఎంతో మన నిరుద్యోగులకు ఉపయోగపడే విధంగా ఈ కార్యక్రమం ఉంటుందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎయిర్షిప్ వల్ల కొన్ని ప్రత్యేక విమానాలు ఏంటంటే సొంత ఫ్లైట్లు దిగడం వల్ల పారిశ్రామికవేత్తలు దిగినప్పుడు, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి కంపెనీలకి ఏ విధమైన రవాణా సౌకర్యానికి దించుకోవడానికి కూడా లేబర్ కూడా ఎంతో ఉపయోగపడుతుంది. రాబోయే రోజుల్లో మనకి నిరుద్యోగ అభివృద్ధి ఎక్కువ అభివృద్ధి చెందుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా దీని అందరికీ కృషి కారకులైనటువంటి మన ప్రీతమ నేత మన ఆశాజ్యోతి యనమల రామకృష్ణ గారు, అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు అయిన దివ్యా మేడం గారికి tuni నియోజకవర్గ పట్టణ ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సర్వతోముఖాభివృద్ధికి మీరు కంకణం కట్టుకుని ఆ ప్రకారంగా మరి యనమల రామకృష్ణ గారు వారు మరియు వారి తనయులైనటువంటి మా శాసనసభ సభ్యులైనటువంటి శ్రీమతి యనమల దివ్య గారు ముందడుగు వేస్తున్నారు. దాంట్లో భాగంగానే ఎయిర్ స్ట్రిప్ మనం గతంలోనే 2014-19 కాలంలోనే కూడా తీర ప్రాంతం, కోస్టల్ కారిడారు అన్నీ అభివృద్ధి చెందుతారని చెప్పి ఎంతో ఆశించాము. కానీ తర్వాత వచ్చిన ప్రభుత్వం వల్ల ఏముందంటే కార్యక్రమాలన్నీ కూడా పెద్ద ముందుకు వెళ్ళలేదు. కానీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మరి ముఖ్యంగా చంద్రబాబు గారి నాయకత్వంలో, మరి ముఖ్యంగా యనమల రామకృష్ణ గారు తుని వర్గాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేయాలని కంకణం కట్టుకుని దాంతో భాగంగానే ఈ ఎయిర్ స్ట్రిప్ అనేది తీసుకురావడం వల్ల ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ తీర ప్రాంతం అంతా ముఖ్యంగా సజ్జన్ కావచ్చు, లేకపోతే దివీస్ కావచ్చు, అరవింద ఫార్మా కావచ్చు, ఇవన్నీ కంపెనీల వల్ల ఎంతో అభివృద్ధి, ముఖ్యంగా చెప్పాలంటే వ్యాపార అభివృద్ధి కావచ్చు, అలాగే ఉపాధి అవకాశాలు కావచ్చు, ఎన్నో జరుగుతున్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఇంత పెద్ద పెద్ద కంపెనీల్లో కొన్ని వేల మంది ఉపాధి అవకాశాలు వస్తున్నాయి. అలాగే వీళ్ళు ఉత్పత్తి చేసినటువంటి ఈ యొక్క బల్క్ డ్రగ్స్ ఏమన్నాయో అవి ఎగుమతి చేయడానికి, అలాగే రవాణా సదుపాయం పెరగడానికి, ముఖ్యంగా కార్గో సర్వీస్ ద్వారా ఇవన్నీ ఎగుమతి అయ్యే అవకాశాలు పెరుగుతాయి.
తుని నియోజకవర్గంలో మరి ఆ రోజున విద్యావంతురాలైనటువంటి యనమల దివ్య గారిని తుని ఎమ్మెల్యేగా గెలిపించుకోవడం, మరి తుని ప్రజలందరూ కూడా దివ్య గారికి ఆశీస్సులు ఇవ్వడం, దానిలో భాగంగా ఈ రోజున తుని నియోజకవర్గంలో కోన ప్రాంతం అంతా కూడా పారిశ్రామిక రంగంలో ఎదుగుతున్న సందర్భంలో ఈ రోజున ఒక తొలి అడుగు పడింది. అది ఏంటంటే ఎయిర్ స్ట్రిప్ అని మరి ఇవ్వడం జరిగింది. నేను చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. దీని వెనకాల కృషి ఇదంతా కూడా తుని ఎమ్మెల్యే గారు దివ్య గారికి దక్కుతుందని కూడా ఈ సందర్భంగా మీడియా ద్వారా తెలియపరుస్తున్నాం. ఈ ఎయిర్ స్ట్రిప్ రావడం వలన ప్రకృతి విపత్తుల సందర్భంగా విపత్తులు జరిగినప్పుడు నేవీ, ఆర్మీ దళాలు హెలికాప్టర్లు కానీ మరి విమానాలు కానీ ఇవన్నీ కూడా అత్యవసర ల్యాండింగ్ టేకాఫ్ అవడానికి చాలా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా భూకంపాలు జరిగినప్పుడు కానీ యుద్ధాలు జరిగినప్పుడు కానీ ఇది చాలా ఉపయోగకరమని కూడా చెప్పడం జరుగుతుంది.